చంపేస్తారని భయంగా ఉంది మామ.
అరే ఎవరో కావాలని టైర్ పంక్చర్ చేసిండ్రా.
హే ఊకో, అట్లెందుకు చేస్తాడ్రా?
అట్లనే చేసిండ్రు.
తింటావారా?
ఏ లేదురా, నువ్వు తిను.
వద్దు. అవునరా, నాకు విషయం తెలియక అడుగుతాను. ఎగ్జామ్ పెడితే మంచిగానే మార్క్స్ వస్తాయి. సారేమో లెసన్ మధ్యలో క్వశ్చన్ చేస్తే సైలెన్స్ అయిపోతావు. నువ్వేమో లెసన్ మంచిగా వింటలేవని చెప్పి బెంచ్ పైన నిల్చోబెడతాడు. ఎందుకట్లా చేస్తావురా?
వాడు చెప్పాడు శ్వేత, ఎందుకంటే క్లాస్లో క్వశ్చన్ అడిగితే ఎవడన్నా ఆన్సర్ చెప్తాడు, కానీ ఎగ్జామ్లో రాసినవాడే టాపర్ అవుతాడు.
అరే నువ్వు సినిమా డైలాగ్ లాపరా. అట్లేం లేదు శ్వేత, ఆన్సర్ తెలుసు కానీ ఇంగ్లీష్లో చెప్పడం రాదు అంతే.
ఏంటి ఇంగ్లీష్ రాదా? ఇన్నిగానే మార్క్స్ ఎలా వస్తాయి మరి? నువ్వు కాపీ కొడతావు కదా.
ఏం లేదు శ్వేత, నేను బట్టి పడతా. టెన్త్ వరకు జెడ్పిహెచ్ఎస్ తెలుగు మీడియం కదా, నేను వెళ్ళిపోయింటే ఇంగ్లీష్ మీడియం అయినాయి. సో అందుకే నాకు కొంచెం ప్రాబ్లం అవుతుంది.
కానీ చాలా కష్టం కదరా తెలుగు మీడియం నుండి ఇంగ్లీష్ మీడియంకి వచ్చి చదవడం.
అవును శ్వేత, తెలుగు మీడియంలో నుండి వచ్చి ఇంగ్లీష్ మీడియంలో చదివే వాళ్ళ పరిస్థితి అంత ఇట్లనే ఉంటుంది. అసలు మేము ఎంత చదువుతామో తెలుసా? మా నాన్న అయితే రాత్రంతా తాగి ఒకటే భజన. మా అన్న అంటావా, వాడు ఎవనేవంతనో లొల్లి పెట్టుకొని మా ఇంటికి వస్తున్నాడు. అనుక్షణం ఒక భయంతో బతకాల్సి వస్తుంది.
అవునా? అన్నంటే గుర్తొచ్చింది, మా అన్న కూడా అంతే, చిన్న చిన్న వాటి కలుగుతూ ఉంటాడు.
ఏం చేసిండు?
ఏం చేసిండంటే,
ఓనర్ సార్ కూడా ఈ నెల రెంట్ పెంచుతంటుండు, కరెంట్ బిల్ కూడా ఎక్కువ వచ్చింది, జీతం పెంచమనొచ్చు కదా.
ఎగ్జామ్ ఫీ డేట్ కూడా వచ్చింది నాన్న, ముందే ఫైనల్ ఎగ్జామ్స్ కదా.
ఇప్పుడైతే అడిగేటట్టు లేదు.
అరే నాని, నువ్వు కూడా ఏదైనా పని చేయొచ్చు కదరా.
నువ్వు ఊరుకోయే, ఆడు చదువుకోని ముందు. అరే నువ్వైతే మంచిగా చదువుకోరా.
మటన్లో నల్లిబొక్కేదే కనబడతలేదు.
ఏంట్రా? అమ్మ చూడమ్మా,
నాకు నల్లిబొక్క ఇష్టమని నీకు తెలుసు కానీ ఏ అమ్మా నువ్వు కూడా చెప్పలేదా?
ఇక పెట్టి తీసుకో.
ఏహే, ఈ బొక్కలు నల్లిబొక్క నాకు ఏం అవసరం లేదు, నేను పోతున్నా.
వీడెప్పుడు మారుతాడో ఏమో.
అవునా, మా అన్నతో పోలిస్తే మీ అన్న చాలా బెటర్లే.
మరి మీ అన్న ఏం చేసిండు?
ఏం చేసిండో తెలియదు కానీ గట్టిగా ఉరికించేశారు.
రే, నా వల్లే తెక్కుడు కాదురా, మీరు ఎక్కేయండి.
వేరే దారి ఉంది అన్న, అక్కడి నుంచి వెళ్దాం.
దొరికారా నా కొడుకు.
నెలకిస్తా అని చెప్పి సంవత్సరం మొత్తం తిప్పుకుంటున్న నీ అయ్యా.
ఆ స్లాబ్ పైన పెన్నుండే కాబట్టి తప్పించుకున్నాడు.
ఏమోరా, మా అన్న కూడా ఇంతే, ఇంట్లో ఏం పట్టించుకోడు. వీళ్ళకి నువ్వు తమ్ముడిలా, నేను చెల్లిలా పుట్టినా.
మనమేం చేయలేం శ్వేత, నేనైతే మంచి చదువుకోవాలి.
సరేరా, నేను ఇంటికి వెళ్తా.
ఆ, సరే.
ఆ మామ, కొత్త బండా కోమా ఉన్నదిగా.
రెండు లక్షల బండిరా మళ్ళా అట్లుంటది.
అరే ఇంకోసారి మీరు చదువు గురించి ఇస్తే రేపటి నుంచి మీతో రానురా.
సరేరా, తీయను కానీ నుంచి పోదాంపా.
అరే విఘ్నేష్ ఆడు వస్తుండ్రా.
అరే విఘ్నేష్, చూసినా కొత్త బండి ఎట్లుంది మరి?
అయినా వాడికేం తెలుసురా దీని రేంజ్ గురించి. రే విఘ్నేష్, నువ్వు సైకిల్ తొక్కో పోరా.
అరే వీళ్ళని కావాలని గెలుపుతున్నారు, లైట్ తీసుకోరా.
అయినా జాగ్రత్త ఉండురా, నాలంటోడు వచ్చి డాష్ ఇచ్చి ఇస్తాడు.
అరే వాళ్ళ అన్న మా దగ్గర డబ్బులు తీసుకున్నారా.
అవునా?
మీ అన్నేమో ఊరంతా అప్పులు చేసుకుంటా తిరగడం, మీ నాన్నేమో రోజంతా తాగడం. అయినా ఇదంతా మీతోనే అవుతుందిరా. ఏం ఫ్యామిలీరా మీది.
అరే నువ్వు వీళ్ళని కొట్టలేవని కాదురా, కొడితే నీ కెరీర్ మీద ఎఫెక్ట్ పడుతుంది. అరే విఘ్నేష్.
అరే మీరు ఆగండి రా. రే నువ్వు వెళ్ళు.
ఏమైందిరా? వెళ్దాం పదా.
సరే పద.
సో ఇది సార్ మన ప్లాన్.
<laughs> ఈ ప్లాన్తో మన మార్కెట్ స్ట్రాటజీ పెరిగిపోతుందా? How it is possible?
Sir మీరు ఒక ఆర్డినరీ పర్సన్ అనుకోండి, మీకు ఎడ్యుకేషన్ తోటి ఎలాంటి సంబంధం లేదు. అప్పుడు నేను ఈ మార్కర్ని మీకు ట్వంటీ రూపీస్కి ఇద్దాం అనుకుంటున్నాను, తీసుకుంటారా?
నో, తీసుకోను.
ఫిఫ్టీన్ రూపీస్కి?
నాకు దాని అవసరం లేదు, నేను ఎందుకు తీసుకుంటాను?
ఎగ్జాక్ట్లీ నేనేదో చెప్దాం అనుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ని అమ్మడం మాత్రమే కాదు, దీని అవసరాన్ని ప్రజలు క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఏమో రాహుల్, ఇదంతా చూస్తూ ఉంటే నాకైతే వర్కౌట్ అయితే అనిపిస్తలేదు. ఇంకా వేరేదేదైనా మంచి ప్లాన్ ఉంటే తీసుకురా, చూద్దాం. Go and get it.
Sir మీరు ఈ కంపెనీకి మేనేజర్ ఎలా అయ్యారో అర్థమవ్వట్లేదు, కానీ నేను మాత్రం ఇదే ప్లాన్తో ఐదు నెలల్లో ఈ కంపెనీకి సీఈఓ అయి చూ ఎంత ప్లాన్ చేసినా రిజెక్ట్ చేస్తున్నారా.
ఏం చేద్దాం మరి, కొడదామా?
అయినా వాడిని కొట్టాల్సింది బలంతో కాదురా, బుద్ధితో.
సరే.
ఒరే నాన్న, నువ్వు పుట్టక ముందురా మనకొక చిన్న కారుండేది, పెద్ద ఇల్లుండేది, పైసలు కూడా మస్తుండేటివిరా.
అంటే నేను పుట్టినాక నన్ను పోయినాయా?
అది కాదురా నాన్న, మీ అమ్మ పోయినాకనే మీ అమ్మతో పాటు అన్నీ పోయినాయి.
ఇప్పుడేమన్నా ఆస్తులుంటే చెప్పు, లేకుంటే లేదు. నువ్వు తాగేదేదో తాగు, నన్ను మాత్రం డిస్టర్బ్ చేయకు, నాకు ముందే ఎగ్జామ్స్ ఉన్నాయి.
సరేరా, నువ్వు చదువుకో, నిన్నేం డిస్టర్బ్ చెయ్య.
ఏంటి నాన్న, ఎన్నిసార్లు చెప్పాలి నీకు నేను లేకుండా తాగొద్దని?
మర్చిపోయారా దా.
సరే సరే. నాన్న,
ఏంట్రా?
నీకు ఒక గుడ్ న్యూస్ నాన్న.
ఏంట్రా?
రేపటి నుంచి మన ఇద్దరం మందు మానేస్తున్నాం నాన్న.
గుడ్ న్యూస్ అని చెప్పేసి బ్యాడ్ న్యూస్ చెప్తాడంటరా?
లేదు నాన్న, మన ఆరోగ్యాలు పాడైపోతున్నాయి నాన్న, బంద్ చేద్దాం మనం.
సరేరా, బంద్ చేద్దామంటే బంద్ చేద్దాం.
ప్రతిసారి ఇట్లనే మాట్లాడతారు, మీరు మాత్రం మారరు. ఉన్న ఇల్లు నమ్మేసుకొని తాగి రోడ్డు మీద తిరుగుండ్లి.
రేయ్ ఇకర్రా,
ఏంటి?
నిన్నేమన్నా అన్నానా నేను? నీ లైఫ్ నీ ఇష్టం, నన్ను గెలుకు, అర్థమైందా? చెప్పాడికి.
ఆపరా.
నేను కాలేజ్కి వెళ్ళి వస్తున్న ప్రతిసారి మీ అన్న ఇట్లా, మీ నాన్న అట్లా అని ప్రతి ఒక్కడు అంటూనే ఉన్నాడు. అసలు నాకు ఎట్లా అనిపిస్తుందో తెలుసా?
ఏం బీకినావురా మరి? కొడితే అయిపోతుండే కదా.
ఎంత చెప్పినా నువ్వు కొడదామని అంటున్నావు కానీ మారదామని ఆలోచిస్తున్నావా? అయినా వాళ్ళు చెప్పిన దాంట్లో తప్పేమనిపిస్తలేదు ఇప్పుడు.
సరే అయిపోయిందా?
మీకు అర్థం కాదు, మీ ఇష్టం. నీ అమ్మలతో ఎప్పుడు ఇదే లొల్లి.
హాయ్. మళ్ళీ గొడవ పడ్డారా ఇద్దరు? వదిలేయచ్చు కదా రాజు,
లేదు సిరి, వాడు నాతో రోజులలో పెట్టుకుంటున్నాడు, రోజు ప్రతిరోజు.
ఎంతైనా తమ్ముడే కదరా.
అది కాదు సిరి, నేనేమైనా తప్పు మాట్లాడినా చెప్పు? నేనేమైనా తప్పు మాట్లాడినా? ఏంది నువ్వు కూడా నన్ను అంత డౌట్గా చూస్తున్నావు? మాట్లాడినా నేను?
అట్లా కాదు రాజు, వీళ్ళందరి దగ్గర అప్పులు తెస్తే రేపటి రోజున నీకే కదా ప్రాబ్లం.
అందుకే కదా తెలిసిన వాళ్ళని అడుగుతున్నా.
అయితే ఓకే,
సిరి, నాకు ఒక హెల్ప్ చేస్తావా?
చెప్పు.
అర్జెంటు పని మీద రేపు హైదరాబాద్ వెళ్తున్నా, కానీ డబ్బులు లేవడానికి
అవునా, ఎంత కావాలి?
ఒక్క ఒక్క రెండు వేలు.
టూ థౌజండా?
అవును మరి, మీకంటే బస్సు ఫ్రీ, మేము టికెట్ వేసుకొని వెళ్ళాలి కదా. ప్లీజ్ సిరి, ఒక రెండు వేలు చూడే.
మరి టూ థౌజండ్ అంటే
నాకు ఇంతమంది దోస్తులు ఉండగా నేను నిన్నే ఎందుకు అడుగుతా తెలుసా?
ఎందుకు?
నువ్వు ఇస్తావు కాబట్టి.
అన్నా. చెప్పరా. ఉపేంద్ర ఇప్పుడే బయలుదేరాడు.